ఆ గురువుగారు, Shivratri యొక్క ప్రాముఖ్యత చెప్తారా కొంచెం?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. ఈ Shivratri అనేటువంటిది మనకి దీని ప్రాముఖ్యత తెలుసుకోవడం కన్నా దీని పూజా విధానం, Shivratri పూజ, Shivratri జాగరణ అనేటువంటి విషయాల్లో మనం చాలామందికి చాలా అపోహలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ఉపవాసం అనేటువంటిది ఏకాదశికి మాత్రమే నిర్ణయించబడింది. అలాగే శివరాత్రికి జాగరణ ముఖ్యంగా నిర్ణయించబడింది. ఇది శాస్త్ర ప్రామాణికంగా. కాబట్టి భక్తులు Shivratri నాడు ఉపవాసంతోనే స్వామికి ఆరాధన చేయాలా, అభిషేకం చేయించుకోవాలనే ఒక పెద్ద అపోహలోనే ఉండిపోతున్నారు. కావస్తే ఇక్కడ మనం పురాణ ప్రకారంగా అలాగే శాస్త్ర ప్రామాణికంగా మనం చూసుకున్నప్పుడు దీనికి శివరాత్రికి నాలుగు జాములుగా ఆ యొక్క పరమేశ్వరుని ఆరాధన చేయాలని చెప్పడం జరిగింది. ఈ నాలుగు జాముల పూజ అనేటువంటిది మోక్షదాయకం. ఉదయం నాలుగు గంటల నుంచి చేసే ఒక జాము పూజ భగవత్ సాక్షాత్కారాన్ని పొందడానికి అనగా, అలాగే రెండవ జాము పూజ ఆరోగ్యము, కీర్తి, యశస్సుకు సంబంధించింది. మూడో జాము పూజ అనేటువంటిది భగవాన్ యొక్క సాన్నిధ్యంలో గడపడం అనేటువంటిది. నాలుగోది మనం ఏదైతే ఈ మూడు ఆశించి ఏదైతే మనం ఫలితాన్ని పొందాలనుకున్నామో అది పరమేశ్వరుని యొక్క కృప మనం తీసుకోవడమే జరుగుతుంది. కాబట్టి అటువంటి పూజా విధానం సంబంధించి ఈ మహాశివరాత్రి పరమేశ్వరుడు లింగోద్భవం సుమారుగా రాత్రి పన్నెండు గంటల మూడు నిమిషాలకి లింగోద్భవ సమయం Shivratri నాడు జరుపబడింది. కాబట్టి అది దాన్ని మనం ప్రారంభ ప్రారంభంగా తీసుకొని ఆ యొక్క Shivratri నాడు ఇప్పుడు ఉండేటువంటి ప్రజల యొక్క ఆరోగ్య స్థితిగతులను కానీ మనం పరిగణనలో తీసుకొని ఎక్కడా కూడా శాస్త్రాల్లో ఉపవాసం చేసే భగవంతుడు ఆరాధన చేయమని ఎక్కడా కూడా శాస్త్ర ప్రామాణికాలుగా చెప్పడం లేదు, లిఖితపూర్వకంగా కూడా చెప్పలేదు. దానికి మనం ఇప్పుడు భయపడిపోయి చాలామంది ఏంటంటే ఈ యొక్క శివరాత్రికి ఉపవాసం ఉండే పూజ చేసుకోవాలి, దంపతి సమేతంగా ఉండి పూజ చేసుకోవాలి అంటే ప్రస్తుతం ఉన్న కాలమాన ప్రకారంగా, కాల పరిస్థితుల ప్రకారంగా ఇది అందరికీ అవకాశం కూడదు. కాబట్టి Shivratri నాడు జరుపబడే రుద్రాభిషేకం అనేది చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది. ఈ రుద్రాభిషేకం అనేటువంటిది అన్ని విషయాల్లో కూడా ఇది చాలా ముఖ్యమైనది. కాబట్టి పరమేశ్వరునికి ఇష్టమైన పూజలలో రుద్రా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అనేటువంటిది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. కాబట్టి ఇది ఒక్క ఆరోగ్య విషయంలోనే కాదు, అలాగే అన్ని రంగాల్లో కూడా దీన్ని యొక్క ప్రామాణికంగా తీసుకొని వారికి ఉండే స్థితిగతులను బట్టి, గ్రహస్థితులను బట్టి, గ్రహ ప్రభావాలను బట్టి, ఆరోగ్య సమస్యలను బట్టి, అలాగే వృత్తి వ్యాపార రీత్యాల బట్టి కూడా ఈ యొక్క పరమేశ్వరుని రుద్రాభిషేకం చేయించుకోవడం ద్వారా తత్ఫలితాన్ని మనం ఖచ్చితంగా పొందడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రుద్రాభిషేకం చేయించుకునే సమయంలో ఉపవాసంతో అనేటిది అది మనం మనం కొద్ది అపోహలకి కొద్ది దూరంగా ఉండాలి. ఎందుకంటే లోపల ఉండేవాడు దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన, లోపల ఉండేటువంటి జీవుడు ఎవరైతే ఉన్నారో తనమే మన పరమేశ్వరుడిగా ఆరాధన చేసుకుంటున్నాం. కాబట్టి భగవత్ సాన్నిధ్యంలో మనం ఆ పూజా సమయంలో కూర్చోవాలనుకున్నప్పుడు కొంత శక్తిని మనం శరీరంలోకి మనం అందించగల ఆ శక్తి అనేది ఆహారం ద్వారా మనం అందించుకోవాలి. ఎక్కువ ప్రామాణ ప్రామాణికం కాకుండా తక్కువ ప్రామాణికంగా లోపల ఉండేటువంటి జీవుడికి మనం ఎప్పుడైతే ఒక జల రూపేణా కానీ ఒక ఘనపదార్థ రూపంలో కానీ కొంత నిమిత్తం ఆ శరీరం ఆ పూజా సమయం వద్ద నిలబడడానికి సంబంధించినంత శక్తికి సంబంధించినంత మనం ఆహారం స్వీకరించినట్లే భగవత్ సాన్నిధ్యంలో మనం కూర్చొని ఆ యొక్క పూజాది కార్యక్రమాలు అలాగే తత్కర్మ కర్మలను ఏవైతే మనం పోగొట్టుకోవాలనుకుంటున్నామో ఆ కర్మ ప్రాపంచ్యతను మనం నివారణ చేసుకోవడం గురించే ఈ యొక్క ఆహారం తీసుకొని పూజా ఫలితంలో పాల్గొని ఫలితాన్ని అనేటువంటిది మనం పరమేశ్వరం ద్వారా మనం పొందడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉపవాసం అనేటువంటిది శివరాత్రికి సంబంధించిన విషయాల్లో ఎక్కడా కూడా చెప్పబడలేదు. కాబట్టి Shivratri జాగరణే, ఏకాదశి ఉపవాసం, ఈ రెండింటికి ప్రామాణికాలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రామాణికాల ప్రకారంగా మనం చేసుకోవాలి. పరమేశ్వరుడికి కావాల్సింటే భక్తి శ్రద్ధ, ఏ పూజకైనా చేసుకున్న భక్తి శ్రద్ధ అనేది ముఖ్యం. కాబట్టి ఆ రెండింటిలోని ఖచ్చితంగా ఉంచుకొని మిగతా విషయాల్లో భగవత్ సాన్నిధ్యంలో ఉన్నంతసేపు కూడా మన శరీరం భగవంతుడి సన్నిధిలో నిలబడగలగాలి, కూర్చోగలగాలి. ఆ భగవంతుడి ఆరాధన అర్చనాది కార్యక్రమం చేయాలంటే శరీరంలో కొంత శక్తి కావాలి. కాబట్టి ఆ శక్తిని సమకూర్చే విధానంగా మాత్రం పరిమితికి తగ్గట్టు ఆహారం తీసుకోవాలి. ఇదే ఈ యొక్క పరమేశ్వరుని యొక్క పూజా విధానంలో రుద్రాభిషేక విధానంలో చెప్పబడింది. కాబట్టి Shivratri నాడు లేనిపోని అపోహలు మనం సొంతంగా సృష్టించుకొని దానికి భయపడిపోయి రుద్రాభిషేకాలు అలాగే పూజాది ప్రత్యేక పూజా కార్యక్రమాలు అన్నది మనం దూరం చేసుకుంటున్నాం. కాబట్టి జన్మానుకో Shivratri కాబట్టి ఆ యొక్క నానుడినే మనం దృష్టిలో పెట్టుకుని భగవంతుడికి కావాల్సింది ముఖ్యంగా భక్తి శ్రద్ధ, ఈ రెండింటినీ మనం ఎప్పుడైతే మనసులో ఇనుమడించుకున్నామో ఖచ్చితంగా ఆ యొక్క భగవంతుడి ఆశీస్సులన్నీ మనకి మన కుటుంబానికి తప్పకుండా వర్తిస్తాయి. శుభం భూయాత్.